అందరికీ నమస్కారం. మృగమీన సజ్జనానాం తృణజల సంతోష విహిత వృత్తీనాం లుబ్ధకధీవరపి సునా నిష్కారణమేవ వైరిణో జగతి. అంటే గడ్డి తింటూ ది- జీవించే మృగాలకు బోయవాళ్ళు శత్రువుల్లా కనిపిస్తారు. అంటే బోయవాళ్ళ పని వాళ్ళు వేటాడి తినడం, వారు అది చేసినా సరే ఈ మృగాలకు వాళ్ళు శత్రువుల్లా కనిపిస్తారు. అదే విధంగా నీళ్లలో నివసించే జలచరాలు అంటే చేపలు ఇలాంటి వాటికేమో జాలర్లు శత్రువుల్లా కనిపిస్తారు. అలాగే దొరికిన దాంట్లో తృప్తి పడుతూ కాలం గడిపే సజ్జనులకు అంటే మంచి వాళ్ళకేమో కొండగాళ్ళు శత్రువుల్లా కనిపిస్తారు. కొండగాళ్ళు అంటే మంచి వాళ్ళ గురించి చెడ్డ ప్రచారాలు చేసేవాళ్ళు శత్రువులుగా కనిపిస్తారు. అంటే ఇక్కడ ఆ మృగాలకేమో బోయేవాళ్ళు, జలాల్లో నివసించే చేపలు ఇలాంటి వాటికేమో జాలర్లు, అలాగే సజ్జనులకేమో కొండగాళ్ళు. వీళ్ళందరూ కూడా ఏ కారణం లేకుండా వారి పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నా సరే, అంటే కొండగాళ్ళ పని ఇక్కడ మాటలు అక్కడ మంచి వాళ్ళ గురించి చెడ్డగా చెప్పడం, అలా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నా సరే లోకంలో వాళ్ళ శత్రువులుగానే ఉంటారు. ఇది ఈ శ్లోకం యొక్క భావం.